శైలం కొంటన మెరిసే ఎర్రని రవిబింబము మా శిల్పన్న నింగిని తాకిన వైసీపీ జండై కదులుతున్నడో శిల్పన్న ఓపు కెరటమై ఎగుసుకుంటూ ఒక బోటు ఎత్తంగ శిల్పన్న కురిసే తుఫాను లాజనాలతో దండు కదిలెను శిల్పన్న ఆడిత పీడిత జనపక్ష్యం మా ఇచ్చుట తన లక్ష్యం నీ కుండల నిండా సంకల్పం నీ వెంట నడిచ దిక్కు మా పేదోలా చక్రపాలన్నామా విభుద్ధికి మెట్టు మా శ్రీశైలం చక్రపాలన్నా పెద్ద దిక్కు ఈరోజు శ్రీశైలం గారుగా అభ్యర్థిగా నన్ను ఈరోజు నియమించినందుకు మా ప్రయత్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞత చేస్తా ఉన్నా కొంచెం క్లీన్గా ఫేస్ కంపేర్ ఈరోజు శ్రీశైలం యొక్క నలుమూలల నుంచి వచ్చినటువంటి నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు జగన్మోహన్ రెడ్డి అభిమానులకు శిల్పా అభిమానులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా ఈరోజు మంచి రోజు కావడం వల్ల నామినేషన్ దాఖలు చేశాం ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం పరిస్థితులు గమనిస్తూ ఉన్నాం ఏమి లేకపోయినా తప్పుడు ప్రచారాలతో ఈరోజు చంద్రబాబు నాయుడు కావచ్చు వాళ్ళ టీం పవన్ కళ్యాణ్ కావచ్చు లేకురందశ్వరి కావచ్చు వీళ్ళందరూ కూడా అసత్య ప్రచారాలతో ఈరోజు మనం ప్రభుత్వంలోకి రాబోతున్నాం అని చెప్పి ప్రకల్పాలు పడుతూ ఉన్నారు నేను ఒకటే అడుగుతూ ఉన్నా మా జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తా ఉన్నాడు మీ కుటుంబానికి ఏమైనా లబ్ధి చేకూరింటే మీ కుటుంబానికి ఏమైనా న్యాయం అనిపిస్తే మాకు ఓటు వేయండి మీరు కూడా దమ్ము ధైర్యం ఉంటే మేము గతంలో పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా పేరు చెప్పుకుంటామంటే గొప్పలు నేను గత ప్రభుత్వంలో ఎన్ని పనులు చేశాను నాకు ఓటు వేయమని అడగాలి ధైర్యం ఉంటే అలా కాకుండా తప్పుడు వాగ్దానాలు గతంలో సార్లు చూసాం రెండు వేల పద్నాలుగులో కూడా తప్పుడు వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన విషయాన్ని మనందరికీ తెలుసు అలా రైతు రుణమాఫీ చేస్తానని పెద్ద మనిషి ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయాల్సి ఉంటే పదమూడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే రుణమాఫీ చేసి యాభై వేలలోపు ఉన్నటువంటి వారికి రుణమాఫీ చేసి రైతులను దగా చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వెన్నీ కూడా అదే కాకుండా డాక్రా రుణమాఫీ చూస్తూ ఉన్నాం డాక్రా సంఘాలందరికీ కూడా ఐదు లక్షలున్నా పది లక్షలున్నా రుణమాఫీ చేస్తానన్న చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము చెప్పింది లక్ష రూపాయలే ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అని చెప్పి అది మూడు వేలు ఒకసారి మూడు వేలు ఒకసారి నాలుగు వేలు ఒకసారి ఐదు సంవత్సరాలు పదివేలు ఇవ్వడానికి డబ్బులు ఇచ్చి పది ఐదు సంవత్సరాలు పట్టింది అదే కాకుండా మీరు ఐదు లక్షలు తీసుకున్న వాళ్ళు పది లక్షలు తీసుకోండి పది లక్షలు తీసుకున్న వాళ్ళు పదహైదు లక్షలు తీసుకోండి మీరు అస్సలు కట్టండి నేను వడ్డీ కడతానని పెద్ద మనిషి ఒకటిన్నర సంవత్సరాల కాలం వడ్డీ చెల్లించి మూడున్నర సంవత్సరం దగ్గరకినటువంటి దాఖలాలు ఉన్నాయి అదే కాకుండా బాబు వస్తే జాబు వస్తుందని ఎన్నో రకాల నమ్మబలికి మీకు ఉద్యోగమైన ఇస్తా లేకపోతే మీ పిల్లలకు నిరుద్యోగ పరిస్థితి చెప్పిన పెద్ద మనిషి ఐదు సంవత్సరాల కాలం మర్చిపోయి ఆరు ఆరు నెలల ముందు ఐదు మాసాలు వెయ్యి రూపాయలు ఇచ్చి ఒక మాసం రెండు వేలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది అంటే ఒక్కొక్క విద్యార్థికి లక్ష ఇరవై వేలు ఇవ్వాల్సిన డబ్బులు ఓన్లీ పది ఏడు వేల రూపాయల మాదిరి వచ్చి పప్పం కడుపుకునేటువంటి సందర్భాలు మనం చూసాం కాబట్టి చంద్రబాబు నాయుడును కోట్ల రూపాయలు ఇస్తానన్నా కేజీ బంగారు ఇస్తానన్నా కారు ఇస్తానన్నా లేకపోతే పవన్ కళ్యాణ్ ఎన్ని రకాలుగా వాగ్దానాలు చేసినా పురంధరేశ్వరి ఎన్ని జిమ్మిక్కులు చేసినా వీళ్ళ ముగ్గురు ఎన్ని మీట్లు చేసినా అధిరా అధికారంలోకి వచ్చే కళ్ళ అని మాత్రం చెప్పగలుగుతా ఉన్నాం ఎందుకంటే మా ప్రియత ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రజా సంకల్ప యాత్రలో మాటిచ్చారో ప్రతి మాటను కూడా తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన ఘనత మా ముఖ్యమంత్రి గారిది అదేవిధంగా ఈరోజు సంక్షేమ పాలన జరుగుతూ ఉంది రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈరోజు సంక్షేమం కోసం ఖర్చు పెట్టినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు భారతదేశంలో అంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పక తప్పదు ఎందుకంటే సంక్షేమం ఈరోజు చూస్తూ ఉన్నాం ఎక్కడ చూసినా ఉడక ఆ రోజు మనం ఎన్నోసార్లు కుక్కులలో చదువుకున్నాం గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం కావాలని అది జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యమైంది అనే విషయాన్ని ప్రజలందరూ గుర్తిస్తూ ఉన్నారు మనం ఈరోజు చూస్తూ ఉన్నాం ఎంతో ఈరోజు ఎన్నో పథకాలు సంక్షేమ పథకాలు పేదవారికి ఈరోజు నిల్వ నీడనిచ్చాయి ఈరోజు ఆ పథకాల వల్లనే ఎంతో లబ్ధి చేకూరుతూ ఉన్నారు వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఈరోజు తీర్చిదిద్దుకుంటూ ఉన్నారు ఎన్నో రకాలుగా ఈరోజు అమ్మఒడి కావచ్చు విద్యా దీవెన కావచ్చు వసతి దీవెన కావచ్చు రైతు భరోసా కావచ్చు ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు లేకపోతే చేయుత కావచ్చు ఆసరా కావచ్చు ఇలాంటి ఎన్నో పథకాలు చెప్పిన మాట తప్పకుండా మా వాగ్దానం నెరవేర్చిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి చెప్ప తప్పదు కాబట్టి ఈరోజు వాలంటీర్ల వ్యవస్థ బ్రహ్మాండంగా సచివాలయ వ్యవస్థ అద్భుతంగా తీసుకొచ్చి చేతగాక మన చంద్రబాబు నాయుడు గారు ఒక నిమ్మగడ్డ రమేష్ అనే వ్యక్తితో ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేయించి మీరు వృద్ధులను వికలాంగులను వితంతువులను ఎన్నో ఇబ్బందులు పాలు చేసి నాలుగు రోజుల పాటు వాళ్ళందరూ కూడా పెన్షన్లు అందకుండా చేసిన ప్రభుత్వం ఏదైనా చేసిందంటే తెలుగుదేశం ప్రభుత్వం ఆ విధంగా ప్రజలను మోసం చేసింది నేను కూడా తెలియజేస్తూ ఉన్నా ఎన్నో ఇబ్బందులు చేశారు ముప్పై నాలుగు మంది చనిపోవడం కూడా జరిగింది కాబట్టి ప్రజలు గమనిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి పాలనలోనే న్యాయం జరుగుతుంది రేపు రాబోయే రోజుల్లో కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల విలువ చేసి హెల్త్ కార్డు ఇస్తూ ఉన్నాడు అంటే పేదవారికి అండగా నిలబడ్డాడు చెప్పినటువంటి చెప్పనటువంటి వాగ్దానాలు నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తా ఉన్నా అదే కాకుండా ఈ నియోజకవర్గంలో మా ఎంపీ గారిని మా ఎంపీ గారికి బ్రహ్మానంద బ్రహ్మానందరెడ్డికి ఒక ఓటు నాకు ఒక ఓటు రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి వేయించి గెలిపించవలసింది కోరుతూ అదేవిధంగా మా సోదరుడు గుడ్డా శేషారెడ్డి గారు కూడా ఈరోజు చేయి చేయి కలిపి ఒక జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయనకు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఎలక్షన్ లో పాల్గొని నియోజకవర్గం అంతా కలయి జరుగుతూ మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేస్తా ముగిస్తా ఉన్నాం